Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటి నవ్యస్వామి గురించి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు, తమిళం, కన్నడలో బుల్లితెర స్టార్ గా ఎదిగారు. అలాగే వెండి తెరపై కూడా మెరిసిన విషయం తెలిసిందే. కర్ణాటకలోని మైసూర్ కి చెందిన నవ్య డాక్టర్ కావాలని అనుకున్నారు. అయితే 2011లో తంగెలి అనే కన్నడ సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. దీంతో నటిగా మారిపోయారు. ఆ సీరియల్ మంచి విజయం సాధించడంతో ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ తెలుగు, తమిళ భాషల్లోని అవకాశాలు వచ్చాయి. ఇక తెలుగులో నా పేరు మీనాక్షి, కంటే కూతుర్నే కనాలి, ఆమె కథ వంటి సీరియల్స్ తో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. అప్పుడప్పుడు రియాలిటీ షోలోను కూడా మెరుస్తూ సందడి చేస్తున్నారు నవ్య. అయితే సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అలాగే తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను పెడుతూ చాలా యాక్టివ్ గా ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా నవ్యస్వామి తన సొంతింటి కలను నెరవేర్చుకున్నారు. తాజాగా గృహ ప్రవేశం చేశారు. బుల్లితెర నటి ఐశ్వర్య తన వదిన అన్న విషయం కూడా తెలిసిందే. ఇక ఈ గృహ ప్రవేశ వేడుకకు కుటుంబ సభ్యులు సందడి చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. అర్జున్ దాస్ ప్రధాన పాత్రలో నటించిన బుట్టబొమ్మ సినిమాలో అర్జున్ దాస్ కు జోడీగా నటించి మెప్పించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.